ప్రతి సినిమాతోనూ ఏదో ఒక కొత్తదనం తీసుకురావాల్సిందే అంటున్నారు ఆనంద్ దేవరకొండ. ఇప్పటివరకు చేసిన పక్కింటి కుర్రాడి తరహా పాత్రలకి భిన్నంగా గం గం గణేశాలో కనిపిస్తానని చెబుతున్నారు. నటుడిగా తనని మరో మెట్టు ఎక్కించిన బేబీ తర్వాత ఆయన కథానాయకుడిగా తెరకెక్కిన చిత్రమే గం గం గణేశా. ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకొస్తోంది. ఈ సందర్భంగా ఆనంద్ దేవరకొండ హైదరాబాద్లో విలేకరులతో ముచ్చటించారు. ఈ సినిమా ప్రయాణం బేబీ, గం గం గణేశా ఒకేసారి నా దగ్గరకు వచ్చాయి. బేబీ కోసం జుట్టు గడ్డం పెంచడం, ఆ సినిమా కోసం వేసిన భారీ సెట్స్ ఆ సినిమా కోసం వేసిన సెట్ భారీ వర్షం వల్ల కూలిపోవడం తదితర కారణాలతో గం గం గణేశా ఆలస్యమవుతూ వచ్చింది. స్వతహాగా నాకు స్వామిరారా తరహా క్రైమ్ కామెడీ సినిమాలంటే ఇష్టం. దర్శకుడు ఉదయ్ శెట్టి ఈ కథ చెప్పాక ఈ సినిమానే గుర్తొచ్చింది. వినాయకుడి విగ్రహం నేపథ్యంలో అత్యాశ, భయం, కుట్ర అనే అంశాల చుట్టూ సాగే కథ ఇది. ఏడిపించడం కంటే నవ్వించడమే చాలా కష్టం. ఈ కథ విన్నాక కామెడీ టైమింగ్ నేను పక్కాగా పట్టుకోగలనా అనే భయం కలిగింది. అందుకోసం కొన్ని వర్క్ షాప్స్ కూడా చేశాం. గతంలో నేను చేసిన మిడిల్ క్లాస్ మెలోడీస్, పుష్పక విమానం చిత్రాల్లోనూ కామెడీ చేశా. కాకపోతే అది సందర్భోచితంగా పండే సహజమైన కామెడీ. ఇందులో భిన్నంగా ఉంటుంది. ఇందులో నాతో పాటు పది పదిహేను కీలకమైన పాత్రలు ఉంటాయి. హీరోగా నా ఇమేజ్ కోసమో, కమర్షియాలిటీ కోణంలోనో ఆలోచించి చేసిన సినిమా కాదిది. కథ కొత్తగా అనిపించింది. నేను కూడా ఇలాంటి కథలు, స్క్రిప్ట్లు ప్రయత్నించవచ్చు కదా అనిపించి చేశానంతే. అయితే ఇందులో నా డ్యాన్సులు చూసి చాలా మంది మెచ్చుకుంటున్నారు. నాకు గత సినిమాల్లో డ్యాన్సులు చేసే అవకాశం రాలేదు. ఇందులో వచ్చింది. బేబీలో ఓ డ్యాన్స్ నెంబర్ చేసినా ఎడిటింగ్లో తీసేశారు. రష్మిక నా సినిమా కార్యక్రమాల్లో పాల్గొన్నది రెండుసార్లే. మేం ఫ్యామిలీ ఫ్రెండ్స్. అందుకే మొన్న వేడుకలో మనం ఫ్యామిలీ అన్నారు. ఆ అనుబంధంతోనే నా సినిమా వేడుకల్లో పాల్గొంటుంటారు. మరి నాపై ఆధారపడుతుంటానని ఎందుకన్నారో నాకు తెలీదు.